सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ విశ్వావసునామ సంవత్సరం మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అని చూద్దామండి. మీనరాశికి సంబంధించి గత కొన్ని మాసాలుగా మీనరాశి వాళ్లకు అస్సలు బాగోలేదు. మీనరాశిలోనే షడ్గ్రహ కూటమి ఏర్పడింది, మీనరాశిలోనే గ్రహణం ఏర్పడింది, సూర్యగ్రహణము పాశ్చాత్య దేశాల్లో. మీనరాశి వారికి మీనంలోకే శని రావడం వల్ల ఏల్నాటి శని కూడా వీళ్లకు నెత్తి మీదకు వచ్చేసింది అని చెప్పేసి తెగ బాధపడిపోతూ ఉన్నారు. తెగ బెదరగొట్టేవాళ్ళు లేకపోలేదు, బెదిరిపోయేవాళ్ళు లేకపోలేదు. అలాగని నేను లేనిది ఉన్నట్లుగాను ఉన్నది లేనట్లుగాను చెప్పే ప్రయత్నం చేయను. శాస్త్రంలో ఉన్నది ఉన్నట్లుగా, పంచాంగంలో ఉన్నది ఉన్నట్లుగా చెప్పి మీకు ఏ విధంగా మంచి జరుగుతుందో మాత్రమే చెప్పే ప్రయత్నం చేస్తాను. మీనరాశి అనగా పూర్వాభాద్ర నక్షత్రం నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కూడా ఉంటాయి. మీకు శాంత స్వభావము, వినయ విధేయతలో ఉన్నప్పటికీ కూడా నెగ్గుకు రాలేనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ కూడా ఫలితం శూన్యమే అవుతుంది. నిరాశ నిస్పృహలతో జీవితం ఉంటుంది. కొంత ఆడవారి రీత్యా మీ మనోవాంఛలు సిద్ధిస్తాయి. శారీరక బలం తగ్గి బాధపడతారు. చేయలేని వాటికి కూడా అపనిందలు ఎదుర్కోవలసి రావచ్చు. అవమానకర సంఘటనలు ఎదుర్కొనేటటువంటి అవకాశం ఉన్నది. ఒక్కోసారి ఇతర కార్యాలకు మీరు రుణము చేసి అయినప్పటికీ కూడా వారికి సహాయపడతారు. పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు. ఇంటిలో బాధలు, భార్యకు, సంతానానికి, తండ్రి వర్గీయులకు శారీరక బాధలు, కోర్టు కేసుల యందు ఇరుక్కునేటటువంటి అవకాశం కూడా ఉంది. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు, రుణాలు చేయవలసి రావడం కూడా కనిపిస్తూ ఉన్నది. గుప్త శత్రువుల వల్ల బాధలు అనేకంగా ఉన్నాయి. రక్త బంధువులతో పీడలు, జీవన విధానంలో మార్పులు, సోదర వర్గం వారితో విరోధాలు, విలువైనటువంటి వస్తువులు పోగొట్టుకోవడం కూడా ఉన్నది. దొంగల వల్ల భయం ఉన్నది. భార్యకు ఆరోగ్య భంగం ఉండే అవకాశం ఉంది. ప్రతి విషయంలోనూ కూడా జాగ్రత్తగా వ్యవహరించాలి. గ్యాస్ ట్రబుల్సు, షుగరు, బీపీ వంటి వ్యాధులు, ఉదర సంబంధమైనటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. నాలుగవ ఇంట గురుడు ఉన్నప్పటికీ కూడా ఏల్నాటి శని ప్రభావం అధికంగా ఉంటుంది. ప్రతి విషయంలోనూ కూడా లోలోపల భయాందోళనలు తప్పవు. ఉద్యోగులకు ఈ సంవత్సరం మిశ్రమంగా ఉంటుంది. సాఫీగా కాలం గడుస్తుంది. ఎటువంటి ఇబ్బందులు లేకున్నను రాహువు వల్ల కొన్ని కష్టాలు తప్పవు. ప్రశాంతత ఉండదు. ఏదో ఒక సమస్య పీడిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మీకు రావలసినటువంటి ప్రమోషన్లు ఆగిపోతాయి. ప్రైవేటు కంపెనీలందు ఉన్నవారు మరొక కంపెనీకి మారుతారు. నిరుద్యోగులకు ఈ సంవత్సరం నిరాశే మిగులుతుంది. రాజకీయ నాయకులకు కొద్దో గొప్ప బాగుంటుంది. ప్రజలలో పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. వారితో సత్సంబంధాలు మెరుగుపడతాయి. పార్టీలో ఏదైనా ఒక పదవి లభించేటటువంటి అవకాశం ఉంది. మీరు నమ్మిన వారే మీకు వ్యతిరేకంగా పనిచేస్తారు. మీకు రావలసినటువంటి పదవులను అడ్డుకుంటారు. ఎన్నికల యందు పోటీ చేసిన స్వల్ప మెజారిటీతో విజయం సాధించవచ్చు. మీకంటే తక్కువ వారితో ఇబ్బందులు, గొడవ ఎదుర్కొంటారు. కళాకారులకు ఈ సంవత్సరం అంత అనుకూలంగా ఉండదు. తగినటువంటి ప్రోత్సాహం కూడా లభించదు. టీవీ సినిమా రంగంలో ఉన్న వారికి, గాయని గాయకులకు, రచయితలకు, డైరెక్టర్లకు, ఇతర టెక్నీషియన్లకు విజయాలు అంతంత మాత్రం. నూతన అవకాశాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఆర్థికంగా కొంత ఇబ్బందులు ఉంటాయి. కానీ పోటీలలో అవార్డులు, రివార్డులు మాత్రం సాధిస్తారు. వ్యాపారస్తులకు కొంతమందికి అనుకూలించడం, మరికొంతమందికి నష్టాలు కలిగించడము చూడవచ్చు. కిరాణా వ్యాపారులకు బాగుంటుంది. హోల్సేలు మరియు రిటైల్ వ్యాపారులకు అనుకూలం. జాయింట్ వ్యాపారులకు భాగస్వాములతో విభేదించి విడిపోవడం కూడా కనిపిస్తోంది. గృహ నిర్మాణ రంగంలో ఉన్న వారికి బాగుంటుంది. సరుకులు నిల్వ చేయు వారికి అంతగా అనుకూలత ఉండదు. ప్రభుత్వ సంబంధ చిక్కులు కలుగుతాయి. విద్యార్థులకు ఈ సంవత్సరం అంతగా అనుకూలించదు. శని రాహువుల వల్ల జ్ఞాపక శక్తి తగ్గడం వల్ల మంచి మార్కులు పొందలేరు. చదువుపై ధ్యాస తగ్గుతుంది. ఇతర వ్యాపకాలు పెరుగుతాయి. కొన్ని సబ్జెక్టులు మిగిలిపోతాయి. ఎంట్రన్స్ పరీక్షల్లో మంచి ర్యాంకులు పొందలేక మీకు నచ్చిన కాలేజీల్లో సీట్లను పొందలేకపోతారు. బద్ధకం కూడా ఎక్కువైపోతుంది. వ్యవసాయదారులకు రెండు పంటలు ఫలిస్తాయి. పంట దిగుబడి సమానంగా ఉంటుంది. పెద్దగా లాభాలు రాకపోయినప్పటికీ నష్టాలు మాత్రం రావు. కొంతమేర నిలదొక్కుకుంటారు. చేపలు, రొయ్యల చెరువుల వారికి అనుకూలత, మంచి లాభాలు వస్తాయి. పౌల్ట్రీ రంగం వారికి బాగుంటుంది. స్త్రీలకు ఈ యొక్క సంవత్సరం అంతా కూడా ఏల్నాటి శని ద్వాదశ రాహువు ప్రభావం అధికం కావడం వల్ల అన్ని రకాల ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి. మీ మాటకు అస్సలు విలువ ఉండదు. మిమ్మల్ని గౌరవించిన వారే అవమానపరుస్తారు, నమ్మక ద్రోహం చేస్తారు. కుటుంబంలో అశాంతి, ఆరోగ్య భంగాలు, ఆపరేషన్స్ జరిగే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య మాట పట్టింపుల వల్ల విడిపోయే పరిస్థితి వరకు వెళుతుంది. సంయమనం పాటించాలి. ఉద్యోగం చేయువారు సుదూర ప్రాంతాలకు బదిలీలు చేయబడతారు. కుటుంబానికి దూరంగా ఉండవలసి రావచ్చు. వివాహం కాని వారికి ఈ సంవత్సరం వివాహం జరిగి నూతన బాంధవ్యాలు కూడా ఏర్పడతాయి. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులకు ఏల్నాటి శని ద్వాదశ రాహు వల్ల పరీక్షాకాలమా అన్నట్లుగా ఉంటుంది. మీలో గల నేర్పు, దైవబలం వల్ల కొంత ఊరట కూడా కలుగుతుంది. అయినప్పటికీ కూడా మీనరాశికి ఏమీ బాగులేదండి, అంతా కూడా దరిద్రమే అని చెప్పేసి ఎంత మాత్రము కూడా అధైర్యపడకూడదు. ఎప్పుడూ కూడా దైవ బలం అనేటటువంటిది గ్రహ బలాన్ని ఎప్పుడూ అధిగమిస్తుంది. దైవ బలం బాగా ఉంటే గ్రహ బలం మీకు చిన్న చిన్న సమస్యలతోనే బయటపడుతుంది. రాశి ఫలాల్లో మీకు పెద్ద పెద్ద సమస్యలు కనిపించవచ్చు, కానీ దైవ బలాన్ని మీరు సంపాదించుకుంటే బాగుంటుంది. కావున రోజు స్తోత్ర పారాయణలు, గోవులకు ప్రదక్షిణలు చేసుకోవడాలు, అశ్వత్థ వృక్షం అనగా రావి చెట్టు మొదలైనటువంటి దేవతా వృక్షాలకు ప్రదక్షిణలు చేయడాలు, ఆలయాలు తరచూ సందర్శించడాలు, శక్తి మేరకు దానాలు చేసుకోవడాలు, పుణ్యాలు చేయడాలు మొదలైనటువంటి కర్మల ద్వారా దైవ బలాన్ని పొందండి. తద్వారా మీరు రాశి ఫలానికి సంబంధించినటువంటి దుష్ఫలితాల నుండి కూడా మీరు బయటపడతారు. మంగళవార నియమాలు పాటించండి. రాహుకేతువులకు సంబంధించినటువంటి స్తోత్రాలు అలాగే శ్లోకాలు కూడా పారాయణ చేసుకోండి. ప్రతి మంగళవారము కూడా ముఖ్యంగా శివాలయాలు, విష్ణువాలయాలు, అమ్మవారి ఆలయాలు, దత్తాత్రేయ స్వామికి సంబంధించినటువంటి ఆలయాలు సందర్శించడం మరచిపోకండి. మీరు ఎంత పుణ్యం పెంచుకుంటే మీ రాశి ఫలాల్లో చెప్పినటువంటి దుష్ఫలితాలు అంత మీకు దూరంగా జరిగిపోతాయి. స్వస్తి. ఈ రాశి ఫలాలు అనేటటువంటివి యాభై శాతం మాత్రమే మనం పట్టించుకోవాల్సి ఉంటుంది అనే విషయాన్ని తప్పక దృష్టిలో పెట్టుకోండి. ఎందుకు అనంటే గోచార రీత్యా రాశిఫలం చెప్పినప్పటికీ కూడా ఆయా గ్రహాలు మీ జాతకంలో బాగుంటే కనుక, లేదా మొత్తం తొమ్మిది గ్రహాల్లో ఏదైనా ఒక గ్రహం మీ జాతకంలో అత్యంత బలీయంగా ఉన్నా కూడా ఈ రాశి ఫలాల దుష్ప్రభావం చాలా మటుకు తగ్గిపోతుంది. అంతేకాదు మీకు ఉన్నటువంటి సత్ఫలితాలు మరింత బలవర్ధకంగా ఉంటాయి. కావున రాశి ఫలాలు కేవలం యాభై శాతం మాత్రమే తీసుకోండి. అంత మాత్రమే కాకుండా మీరు తరచుగా దైవ పూజ చేసేవారైతే, దైవానికి సంబంధించినటువంటి శ్లోకాలు పారాయణలు చేసుకునేవారైతే కనుక, మీరు దాన ధర్మాలు చేసేవారైతే, పుణ్యాన్ని సంపాదించేవారైతే తరచుగా మీ యందు కూడా మీపై కూడా జాతకాల ప్రభావమైన గ్రహాల ప్రభావమైన చాలా తక్కువ ఉంటుంది. గ్రహ బలం కంటే కూడా దైవ బలం చాలా గొప్పది, దృష్టిలో పెట్టుకోండి. మీ రాశి బాగున్నా బాగోలేకపోయినా కూడా దైవ బలాన్ని పెంచుకోండి. తద్వారా బాగుంటే మరింత బాగుంటుంది, బాగోలేకపోతే బాగుంటుంది. స్వస్తి.